ఆస్తులేమన్నా ఉన్నాయమ్మా వాళ్ళకి?
ఆస్తులు అన్నట్టుగా పెద్దగా ఏం లేవు మ్యామ్. కాకపోతే ఈయన డబ్బులు మాత్రం ఈయన దగ్గర ఎక్కడనో సేఫ్ సైడ్గా పెట్టుకున్నాడు.
మరి ఏం చూసి 23 లక్షలు ఇచ్చారమ్మా మీరు? ఇంట్లో వాళ్ళు, మీ పిన్నులు, వీళ్ళు వాళ్ళు ఏం చూసి ఇచ్చారు ఇంత డబ్బు?
ఆహా!
ఎక్కడి నుంచి వస్తాయి అనుకున్నారు ఇవన్నీ?
లేదు మ్యామ్. బడంగ్పేటలో మేము ఇల్లు చూసాం మ్యామ్.
ఆ!
సో, దానికి 50,000 పే కూడా చేసాము. ఆ రిసిప్ట్ కూడా నా దగ్గర ఉంది.
ఆ!
50,000 పే చేసిన తర్వాత డాడీకి వచ్చిన అమౌంట్ ఉంటది కదా! ఫస్ట్ అడ్వాన్స్ మాకే ఇచ్చిండు. దాన్ని నెక్స్ట్ డేనే పోయి కట్టేస్తామా అనేసరికి ఈయన ఎటో వెళ్ళిపోయిండు మ్యామ్. 50,000 పే చేసిన తర్వాత.
కాదమ్మా, ఇప్పుడు మీరు చెప్తున్న దానికి నాకు లాజిక్కే సెట్ అవ్వట్లేదు. 4 ఇయర్స్ మ్యారిటల్ రిలేషన్‌లో అతనికి వచ్చేదే 20-30 వేలు. ఇంటి దగ్గర ఏవో ట్యూషన్స్ చెప్తాడు.
ఆ! మ్యామ్.
అవి ఇంటి ఖర్చులకే సరిపోతాయి. మీరు చెప్పిన డౌరీ ఏదైతే ఉందో అది స్త్రీధనం. ఉన్న ఇస్తానన్న హౌసు లేదా ల్యాండ్ ఏదైతే ఉందో మీ పేరు మీద ఇచ్చారు.
హ్మ్.
గోల్డ్ ఏదైతే ఉందో మీ దగ్గరే ఉంది. మీ పేరు మీద ఉన్నాయి. అవి తీసుకెళ్ళి మధ్యలో ఒకసారి తాకట్టు పెట్టాడు.
ఆ! మ్యామ్.
ఎందుకు అంటే ఇంటి అవసరాల నిమిత్తం. సరే, నువ్వేదైనా లాస్ అయితే గోల్డ్ లాస్ అవుతావు.
హ్మ్.
మళ్ళీ 23 లక్షలు అందరి దగ్గర నుంచి తెచ్చి ఆయనకి ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
ఆ! మ్యామ్.
ఆ ఇల్లు ఏదో కొనడానికి అంటున్నావు. ఆ రకంగా చూసినా ఒక 2-3 లక్షలు టోకెన్ అమౌంట్, అగ్రిమెంటు కలిపి 23 లక్షలు ఏ రకంగా ఇచ్చారు?
హ్మ్.
మళ్ళీ దానికోసం ఆల్రెడీ పెద్ద పెద్ద గొడవలు అవుతున్నాయి. ఇళ్ల మీదకెళ్ళి పంచాయతీలు పెడుతున్నారు. అతనేమో పిల్లోడిని చూడట్లేదండి అంటున్నావు. పిల్లోడిని చూడడానికి బయట బయట తిరుగుతుంటేనేమో బయట ఊరుకోవట్లా. నువ్వు పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చావా?
ఆ! మ్యామ్.
ఎక్కడ రిజిస్టర్ అయింది కంప్లెయింటు?
ఇచ్చాను. ఇది మలక్పేటలో అయింది మ్యామ్. మళ్ళీ ఇక్కడ
ఎంత కాలం అయింది? ఎఫ్ఐఆర్ అయిందా?
ఎఫ్ఐఆర్ రీసెంట్‌గా ఏప్రిల్ మంత్‌లో అయింది మ్యామ్.
ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఒక్కసారి పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చిన తర్వాత, ఆ matter full and final settlement అవ్వకుండా అంటే మీరిద్దరూ కలిసి ఉండడానికన్నా కౌన్సెలింగ్ జరగాలి. లేదా మీ ఇద్దరు ఏదైనా మ్యూచువల్‌గా ఒక అగ్రీమెంట్ అనుకోని విడిపోవడానికన్నా జరగాలి. మీరేమో కలిసుందాం అనుకుంటున్నారు.
మ్యామ్.
ఆయనేమో మీరు పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళిపోయారు కాబట్టి, ఇలాంటి అమ్మాయి నాకు అవసరం లేదండి. నేను లీగల్‌గానే చూసుకుంటానని ఆయన స్టాండర్డ్‌గా కూర్చున్నాడు. మీరు ఆల్రెడీ ఇక తప్పని పరిస్థితుల్లో మీరు ఎఫ్ఐఆర్ చేయించారు.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి ఎఫ్ఐఆర్ అయిన తరువాత ఎట్టి పరిస్థితుల్లో ఔట్ ఆఫ్ కోర్ట్ అతను తీసుకెళ్తాను, నా భార్య పిల్లలు నాకు కావాలి అనకుండా ఫోర్సిబుల్‌గా కాపురాలు చేయించడం ఎవరి వల్ల కాదు.
ఆ!
ఎందుకు అంటే Already మీరు కేసు వేయడానికంటే ముందే అతను చేసిన అప్పులు గాని, మిమ్మల్ని హింసించి మానసికంగా, శారీరకంగా మిమ్మల్ని హింసించినయి గాని భరించలేకే కదా బయటకొచ్చారు.
Yes ma'am. అవును మ్యామ్.
భరించలేకే మీరు కేస్ ఫైల్ చేశారు. అటువంటప్పుడు అతను నాకు భార్య కావాలండి అంటే నువ్వేదైనా కండిషన్‌లు పెట్టావనుకో, ఆ కండిషన్‌లు యాక్సెప్ట్ చేసి నీకు నచ్చినట్టుగా మారటానికి ప్రయత్నిస్తాడు.
హ్మ్.
కానీ ఇక్కడ అబ్బాయి నాకు వద్దు మొర్రో అనుకుంటున్నాడు.
మ్యామ్.
ఎందుకంటే ఆల్రెడీ పోలీస్ స్టేషన్ దాకా ఎళ్ళింది. వెళ్ళనివ్వండి.
ఆ!
ఏం చేసుకుంటదో చేసుకోనివ్వండి.
మ్యామ్.
ఎప్పుడు తేలుతదో తేలనివ్వండి. నాకిప్పుడు డైవర్సు అవసరం లేదు. ఈ అమ్మాయితో కాపురము అవసరం లేదు. సరదాగా కోర్టుల చుట్టూ తిరుగుతానని ఫిక్స్ అయిపోయాడు.
అలాంటి వ్యక్తితో ఇప్పుడు నీకు ఏ రకంగా మీరు చెప్తున్న 23,00,000 గాని, మళ్ళీ ఇళ్ళకెళ్ళి దౌర్జన్యం చేయడం, అప్పులు అడగడం, కుదిరితే వాళ్ళు కూడా మీ మీద ఒక కేసేస్తారమ్మా.
Yes ma'am.
ఎప్పుడు కూడా ఇళ్ల మీదకి అప్పుల కోసం అని చెప్పి మీ అప్పులు తీర్చమని అడిగే రైట్స్ అలా ఇళ్ల మీదకెళ్ళి దౌర్జన్యం చేయొద్దు.
ఆహా! లేదు మ్యామ్. వద్దని కూడా చెప్పాము. సో మా డాడీ, మా పెద్దవాళ్ళు ఏమన్నారు తెలుసా?
మీకు పోలీస్ స్టేషన్‌లో ఒక్క నిమిషం అమ్మా.
ఇప్పటి వరకు అయిపోయింది.
మీరు కేస్ పెట్టినాక పోలీస్ స్టేషన్‌లో కౌన్సెలింగ్ అయ్యి ఉంటది కదా!
ఆహా! కాలేదు మ్యామ్.
ఎందుకని మీరు కౌన్సెలింగ్ ఎందుకు తీసుకోలే?
ఇద్దరికి కూర్చోబెట్టి అయితే కాలేదు.
ఎందుకని?
కాలేదు మ్యామ్. ఏమంటారు, డైరెక్ట్ అసలు ఎఫ్ఐఆర్ అయ్యింది. వాళ్ళని పిలిచి మాట్లాడారు. కాకపోతే అక్కడ కూడా అగ్రి చెయ్యట్లేదు అన్నట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది.
అహా! అసలు మీరు కౌన్సెలింగ్ ఎందుకు తీసుకోలేదు?
సో ఆయనకి ఇంట్రెస్ట్ లేదు
వాళ్ళు కౌన్సెలింగ్ ఎందుకు తీసుకోలేదు మీరు?
కౌన్సిలింగ్ అసలు మాకు చెప్పలేరు మ్యామ్.
ఓకే.
అసలు కౌన్సిలింగ్ అన్నదే మాకు
మీకు అక్కడ మిస్ అయిపోయిందమ్మా. యాక్చువల్‌గా మీకు కాపురం కావాలి అనుకుంటే 498 కంప్లెయింట్ ఇచ్చినప్పుడు ఉన్న రూల్స్ ప్రకారం ఖచ్చితంగా కౌన్సెలింగ్స్ జరుగుతాయమ్మా. మరి మీరేమన్నా లాక్‌డౌన్‌లో కంప్లెయింట్ ఇవ్వడం వల్ల అలా జరిగిందా? ఏంటా అనేది నాకు అర్థం కాలే. మీరు కంప్లెయింట్ ఇచ్చి ఎంత కాలం అయిందమ్మా?
మొన్న రీసెంట్ గా మ్యామ్, 2023 ఏప్రిల్లోనే ఇచ్చాను.
ఆ! ఏప్రిల్‌లో కౌన్సెలింగ్స్ ఉన్నాయి కదమ్మా! ఏవండీ నాకిట్లా నా భర్తతో ఇట్లా హెరాస్మెంట్స్ ఉన్నాయి. అవన్నీ తగ్గించి ఆయనకి కాస్త గట్టిగా వార్నింగ్ ఇచ్చి కౌన్సెలింగ్ ఇవ్వండి. మా ఇద్దరిని కలపండి అని కదా నువ్వు పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇవ్వాలి.
ఎస్ మ్యామ్, నేను దానికి కూడా రెడీ అయ్యాను.
అలా ఇచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా భరోసాకి గాని, వుమెన్స్ పోలీస్ స్టేషన్‌కి గాని పంపించి మీకు కౌన్సెలింగ్ ఇప్పిస్తారు. ఆ కౌన్సెలింగ్ 2, 3 కౌన్సెలింగ్స్ ఉంటాయి.
లేదు మ్యామ్.
కౌన్సెలింగ్ ఫెయిల్ అయితే మళ్ళీ నీకు ఆప్షన్ ఇస్తారు. అమ్మ నువ్వు మరి కేస్ పెడతావా? కాస్త గ్యాప్ తీసుకుంటావా అని.
ఓకే. కానీ మాకైతే
అప్పుడు నువ్వు కేస్ పెడతానండి అన్నాక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతది. వన్స్ ఒకసారి ఎఫ్ఐఆర్ అయినాక మీరు ఇంకా లీగల్‌గా చూసుకోవాల్సిందే తప్ప కౌన్సెలింగ్‌లనేవి ఆ కేసులో జరగవు. సరే అది ఇప్పుడు రీసెంట్‌గా ఎఫ్ఐఆర్ అయిపోయింది.
ఓకే ma'am.
అతనేదో ఇక ఏదో మాల్‌కొస్తున్నాడు, తీసుకెళ్తున్నాడు షికార్లకి.
Yes ma'am.
అప్పుడైనా మీరిద్దరూ మీ ర్యాపో ఏదో మెయింటైన్ చేసుకొని కలిసిపోవచ్చు కదా మీ ఆయనతో.
అది కూడా చెప్పాను మ్యామ్. నాకు సిచ్యువేషన్ ఏంది వినయ్, ఇప్పుడు ఏమంటారు, బాబు ఫ్యూచర్ ఏంటి అంటే అక్కడ
ఏంటి బాబు అసలు బాబు గురించి డాక్టర్స్ ఏం చెప్తున్నారమ్మా? నడవలేడు, మాట్లాడలేడు అంటున్నారు మీరు.
డాక్టర్స్ అంటే తనకి అంటే ఫ్యూచర్ లో వస్తది, కాకపోతే మెడిసిన్ అయితే వాడాలి. AFO shoes కూడా ప్రిఫర్ చేశారు మ్యామ్. సో ఈయనకి ఎక్కడ అంటే ఇప్పుడు స్వీకార్, ఉపకార్ దాంట్లో చూపించండి, మంచి మంచి హాస్పిటల్లో చూపించండి అంటే నేను రెయిన్బో హాస్పిటల్ చూపిస్తున్నాను మ్యామ్, లోకేష్ లింగప్ప సార్ దగ్గర.
ఓకే అమ్మా. ఎట్లా ఎందుకంటే కొంచెం చిన్న పిల్లోడు కాబట్టి ఇప్పుడు ట్రీట్మెంట్లు కరెక్ట్‌గా వెళ్తే ఆ బోన్స్ అవన్నీ స్ట్రాంగ్ అవుతాయి. పిల్లోడు నడవడానికి ఎక్కువ అవకాశం ఉంది.
ఎస్ మ్యామ్.
ఈ టైంలో మీరిద్దరూ విసుక్కుంటూ, పోట్లాడుకుంటూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. అది ఇంకా పిల్లోడి మీద ఎక్కువ ఎఫెక్ట్ పడతది.
బాగా ఇంపాక్ట్ పడుతుంది మ్యామ్.
అవునమ్మా. మీరు కనీసం ఆ మాల్స్‌కి వెళ్ళినప్పుడు పిల్లోడి గురించన్నా ఆలోచించమని అనొచ్చు కదమ్మా!
సో మా పెద్దవాళ్ళు కూడా చెప్పారు మ్యామ్. నేను అది కూడా చెప్పాను మ్యామ్. వాళ్ళని ఎంత రిక్వెస్ట్ గా చూపిస్తున్నాం కానీ అసలు వినట్లేదు మేడం. అసలు ఆయన ఇంటెన్షన్ ఏముందో అసలు ఎవరికి చెప్పట్లేదు ఆయన.
ఇంటెన్షన్ ఏముందమ్మా? ఇప్పుడు నేనే చెప్తున్నాను కదా! అతనికి నువ్వు అవసరం లేదు.
Yes ma'am.
అతను ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాడు. ఎందుకంటే పిల్లోడు కావాలి, భార్య కావాలి అనుకునే వాళ్ళు ఇలా బిహేవ్ చేయరమ్మా. నువ్వు ఆల్రెడీ నువ్వేదో గొడవలోనో కంగారులోనో ఎమోషనల్లోనో నీకు జరిగిన హెరాస్మెంట్కి నువ్వు కేసు పెట్టేశావు. అది నువ్వు కావాలని పెట్టలేదన్న సంగతి వాడికి తెలియట్లే. నువ్వు ఆ హడావుడిగా పెట్టేశావు. నువ్వు కౌన్సిలింగ్ కోసం వెళ్తే వాళ్ళు ఎఫ్ఐఆర్ చేశారు ఒక రకంగా. అసలు కౌన్సిలింగ్ ఒకటి ఉంటది అనేది కూడా నీకు ప్రాపర్ గా ఎవరు గైడ్ చేయలేదు. దానివల్ల ఏంటంటే అది ఫెయిల్ అయింది, ఆటోమేటిక్ గా కేసు రిజిస్టర్ అయింది. కేసు రిజిస్టర్ అయినాక నువ్వెంత నేనెంత అన్నట్టే ఉంది అతని బిహేవియర్. సో ఇప్పుడు మీకు ఏం ఆప్షన్ ఉందో చెప్తానమ్మా, మీరు కాసేపు సైలెంట్ ఉండండి, లాస్ట్ లో మాట్లాడతాను మీతో మళ్ళీ.
Okay ma'am.
Mounika గారు, ఇట్లాంటి కేసెస్ మనం చూస్తే చాలా కేసులు కొంతమందికి అవగాహన లేక, లీగాలిటీ అవగాహన లేక లా మిస్యూజ్ అయిపోతుంది. యాక్చువల్గా మ్యారిటల్ రిలేషన్స్లో లీగల్గా దిగడానికి ముందు 1కి 10 సార్లు ఆలోచించుకోవాలి. ఎందుకు అంటే వన్స్ ఒకసారి లీగల్గా దిగారంటే ఆ కాపురాలు నిలబడవు. ఒకప్పుడు పెద్ద మనుషుల పంచాయతీ దగ్గరే మ్యాటర్ సెటిల్మెంట్ అయిపోవడానికి ఉండేది. లీగల్గా దిగిన తర్వాత కౌన్సిలింగ్స్లో కొంత భయపడి సెటిల్మెంట్లు జరిగేవి. ఇప్పుడు పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే ఎప్పుడు ఎవ్రీ 5 yearsకి ట్రెండ్ మారిపోతుంది లీగాలిటీలో కూడా. ఒక్కసారి నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళావా, ఒక అడ్వకేట్ దగ్గరికి వెళ్ళావా, ఇక అంతే, ఇక లీగల్గా చూసుకుందాం తప్ప, అంటే ఇంకా అది మ్యూచువల్గా విడిపోయే కాపురమో, సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరిగే కాపురమో తప్ప మ్యాటర్ కలిసి ఉండడం అనేది జరగట్ల. మ్యాక్సిమం వీళ్ళ మ్యారిటల్ రిలేషన్ చూస్తే 4 years. ఈ 4-5 yearsలోనే ఆల్రెడీ 4 yearsలో డ్యామేజ్ అయిపోయింది. 1-1.5 year నుంచి కోర్టుల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి. లీగల్గా తెలియక కౌన్సిలింగ్ అని అడుగుంటే మేబీ అతనికి ప్రాపర్ కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే పిల్లోడు ఉన్నాడు, మెడికల్గా ఇంత ఎక్స్పెన్సెస్ అవుతాయి, వీళ్ళిద్దరూ అనుకుంటేనే కదా పిల్లోడు ప్రపంచం మీదకి వచ్చాడు. సో ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ ఓన్లీ తల్లి మీద తోసేస్తానంటే అది తనకు బర్డెన్ అవుతుంది. వాళ్ళు ఎంత ఉన్న వాళ్ళన్నా లేని వాళ్ళన్నా పక్కన పెడితే తండ్రి బాధ్యత కూడా ఆ పిల్లడికి సంబంధించిన ఎక్స్పెన్సెస్ షేర్ చేసుకోవడం అనేది. అప్పులు పాలైపోయాను, నేను ఏదో గాలికి తిరుగుతాను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అంటే అది పాపమే ఒక రకంగా. లీగాలిటీ, క్రైమ్, పనిష్మెంట్ తర్వాత మాట్లాడదాం, మానవత్వం ఒకటి మాట్లాడుకోవాలిగా ఇందులో. తండ్రిగా నువ్వు చేయాల్సిన బాధ్యత చెయ్యటం లేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.